రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం అమలు చేయకపోవడంపై శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినిత శ్రీకాళహస్తి పట్టణంలో రామసేతు వంతెన దగ్గర ఉన్న వైన్ షాప్ నుండి పెళ్లి మండపం మీదుగా నాలుగు మాడ వీధుల్లో నియోజకవర్గంలోని మహిళలతో కలిసి శాంతియుత నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినుత మరియు నియోజకవర్గ మహిళలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి మద్యపానంతో అభిషేకం నిర్వహించారు. అనంతరం కోట వినుత మాట్లాడుతూ మాట తప్పను మడమ తిప్పను, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తానన్న రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. తాను అధికారంలోకి వచ్చిన వెంటనే మద్యపానాన్ని పూర్తి నిషేధం చేస్తానంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను కుంగలో తొక్కి రాష్ట్రమంతా కల్తీ మద్యాన్ని విక్రయిస్తూ ప్రజల ఉసురు పోసుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఓ ప్రెస్ మీట్ సమావేశం నిర్వహించి నేను మద్యపాన నిషేధాన్ని పూర్తిగా అమలు చేస్తానని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇవ్వగలడా అంటూ ఆమె ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. సిద్ధం సభలు నిర్వహించి నేనిచ్చిన నవరత్నాల పథకాలు 99% పూర్తి చేశామంటూ గొప్పలు చెప్పుకుంటున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం 9 నవరత్నాలలో ఒకటి అన్న విషయాన్ని విస్మరించారని, మద్యపాన నిషేధాన్ని పూర్తిగా అమలు చేయని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు ఏ విధంగా 99% అమలు చేశామని చెప్పడం ఎంతవరకు సమంజసమంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. ఇక ప్రజలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి పారద్రోలడానికి సిద్ధంగా ఉన్నారంటూ ఆమె తెలియజేశారు.
నిషేధించే ఎన్నికల్లో ఓట్లు అడగడానికి మీ ముందుకు వస్తాను, ఎన్నికల్లో ఓట్లు అడుగుతాను అన్నాడు. ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, జనసేన పార్టీ తరఫున ఇంతమంది మహిళలు అడుగుతున్నాము, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఎన్నికల్లో ఓట్లు అడగడానికి వస్తావు జగన్మోహన్ రెడ్డి అంటే నువ్వు మాట తప్పావు, మడమ తిప్పావు. మళ్ళీ ఇంకొక విషయం చెప్పాలంటే రాష్ట్రం మొత్తం కల్తీ మద్యంతో నడిపిస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇంకోటి ఏం చెప్పాడు, 5 స్టార్ 7 స్టార్ హోటళ్లకే పరిమితం చేస్తాను, బెల్ట్ షాపులు ఎక్కడికక్కడ తగ్గిస్తాను అన్నాడు. మీరు చూసుకుంటే పూర్తిగా తీసేస్తాను, విడతల వారీగా 2020 నాటికి మొత్తం పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అన్నాడు. మీరు చూసుకుంటే నా వెనక శ్రీకాళహస్తి టౌన్ నడి బొడ్డున గుడికి 200 మీటర్ల దూరాన ఇక్కడ బెల్ట్ షాప్ ఉందండి.
24లో రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర మహిళలకి క్షమాపణ చెప్పి నీ అంతట నువ్వు స్వచ్ఛందంగా నేను ఇచ్చిన మాటని తప్పాను, రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాదు, నేను రెడ్డి పుట్టక పుట్టలేదు, నేను మాట తప్పాను, మడమ తిప్పాను, నేను ఎన్నికల్లో పోటీ చేయడానికి. ఇంకా ఆయన చెప్పాడు ఎన్నికల్లో హామీ బైబిల్ అన్నాడు, ఖురాన్ అన్నాడు, భగవద్గీత అన్నాడు. మహిళల తాళిబొట్లు తెంపే నువ్వు ఏ మొహం పెట్టుకొని వస్తావు? ఈ రోజు జనసేన పార్టీ తరఫున శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని వందల మంది మహిళల అభ్యర్థన మేరకు ఇన్ఛార్జ్ వినుతా కోట గారి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పెళ్లి మండపం దగ్గర నుంచి 4 మాడ వీధుల్లో నిరసన ర్యాలీ నిర్వహిస్తున్నాం.